హలో అందరికీ, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ముందు వీడియోలో నేను బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను అనేది చెప్పాను కదా. సో ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో కంటిన్యూగా కొన్ని వీడియోస్ చేద్దామనేసి చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియో నేను ఆన్లైన్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను, ఫస్ట్ అయితే స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది, అవన్నీ మీషో త్రూ ద్వారా అవన్నీ చేశానని ముందు వీడియోలో చెప్పాను. సో అలాగే నెక్స్ట్ ఆన్లైన్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను, అసలు ఎట్లా కొరియర్ వేయడం ఎట్లా, అసలు ఏంటి ప్రాసెస్ ఏంది, నాకు ఎవరైనా సజెషన్ ఇచ్చిరా, ఇవన్నీ చెప్తాను ఈ వీడియోలో అయితే. ఫస్ట్ ఇంకా అక్కడ నుంచి మీషో నుంచి నేను డ్రాప్ అయిపోయాను. మీషో అంటే చాలామందికి తెలిసిపోయిందనమాట. అంటే అందరు అదే పెట్టడం వల్ల ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ పోయింది. మళ్ళీ మా పాప చిన్నగా ఉండే, ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు, ఫోన్ చూడాలి ఊకే అనేసి ఇంకా అక్కడ డ్రాప్ చేసి ఒక 1-2 ఇయర్స్ అట్లా గ్యాప్ తీసుకొని, అంటే అప్పటి నుంచి ఇంకా నేను ఏదో ఒక వీడియోలు ఈ క్లాత్కి సంబంధించిన వీడియోస్ చూస్తూనే ఉండేదాన్ని. యూట్యూబ్లో అయినా ఎట్లా తేవాలి, ఏం చేయాలి, ఎక్కడ బాగుంటాయి, ఇవన్నీ ఎప్పుడు చూస్తూనే ఉండేదాన్ని. చూసి ఇంకా నా మైండ్లో ఎప్పుడు అదే ఉంటుండే, చెయ్యాలి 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 అనేసి. కానీ చిన్న పాప ఉండేసరికి అంటే పర్సనల్గా మనం స్ట్రెస్ తీసుకుంటే బాగుండదు, మళ్ళీ పిల్లలు చూసుకోవాలి అట్లా అనేసి ఇంకా చూస్తూనే కొంచెం నేర్చుకుంటున్నా ఆన్లైన్లో చూసి. అట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, ఇదే సేమ్ Iam_soldier Wifeది ఇదే ఛానల్ స్టార్ట్ చేసిన. మెల్లిమెల్లిగా సబ్స్క్రైబర్స్ పెరిగితే మనం ఏదైనా బిజినెస్ చేసుకున్నా యూస్ అవుతుంది అనే థాట్తోనే చేసిన నేనైతే. ఇంకా వ్లాగ్స్ అట్లా డిస్కంటిన్యూ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇంకా బిజినెస్ స్టార్ట్ చేయాలి, పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు అనేసి అనుకొని నేనేం చేసిన, ఒకరి త్రూ ద్వారా చేయకుండా రీసెల్లింగ్ ఇవన్నీ వద్దు, ఎందుకంటే ఆ క్వాలిటీ ఎట్లా పోతుందో, ఆ చీర ఎట్లా పోతుందో, ఆ డ్రెస్ ఎట్లా పోతుందో కస్టమర్కి మనకైతే తెలీదు అట్లా అనుకున్నా. అనుకొని మళ్ళీ వేరే ఇట్లా సూరత్ అవన్నీ అంటే వీడియోస్ వస్తుంటాయి కదా మనకి, వాళ్ళ కాంటాక్ట్ అయితే వాళ్ళ గ్రూప్లో యాడ్ చేసిర్రు, అవి కూడా పెట్టాను. ఆర్డర్ కూడా వచ్చింది, ఆర్డర్స్ కూడా పంపించాను. పంపించినాక కొంచెం ఇష్యూ వచ్చిందనమాట అందులో. మళ్ళీ తర్వాత వాళ్ళేమో రెస్పాన్స్ కాలేదు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది, హిందీ మాట్లాడాలి, హిందీ మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. వాళ్ళు రెస్పాన్స్ కాలేదు, మళ్ళీ వాళ్ళని నేను మోసం చేసినట్టు అయిపోతుంది. ఒక కస్టమర్ ఫస్ట్ ఎప్పుడైనా కస్టమర్ మనల్ని నమ్మాలి అనేసి ఇంకా అట్లా అదొకటి ఇన్సిడెంట్ అయిందనమాట. పార్సల్ వాళ్ళ త్రూ ద్వారా వెళ్ళింది, కొంచెం ఇష్యూ వస్తే వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. ఇంకా మా ఫ్రెండ్సే కాబట్టి కొంచెం అడ్జస్ట్ అయ్యిర్రు, ఇంకా ఓకే అనేసి ఇంకా ఆడికి వదిలేసిన. ఏమైనా ఇంకా నేనే స్వయంగా తేవాలి, తెచ్చి పార్సల్ వేయాలి, డ్రెస్ చూసి సైజ్ చూసి అన్నీ ఇవ్వాలి అనేసి ఫిక్స్ అయినా. ఫిక్స్ అయినాక ఇంకొక 30,000 ఫస్ట్ స్టార్టింగ్ 10,000 శారీస్ తెచ్చిన. శారీస్ తెస్తే అస్సలు వర్కౌట్ కాలే అనమాట.
శారీస్ రియల్గా చెప్తున్నా, ఇప్పటికీ అవి ట్రెండింగ్ నడుస్తూనే ఉంటాయి. మళ్ళీ ఇది పోతే మళ్ళీ నెక్స్ట్ ఒక ట్రెండింగ్ వస్తూనే ఉంటుంది, ఇది ఆల్రెడీ ఓల్డ్ స్టాక్ అని అంటారు. అట్లా నాకు ఐడియా లేకుండే. డ్రెస్సెస్ అయితే ఎప్పుడైనా తీసుకుంటారు, మళ్ళీ అందులో సైజెస్ వైజ్గా వస్తాయి, ఎక్కువ ప్రాబ్లం అయితే ఉండదు డ్రెస్ వల్ల. ఎందుకంటే మళ్ళీ శారీస్ కలర్స్ వస్తాయి, ఒక్కొక్క సెట్ 8 6 అట్లా వస్తాయి. అవన్నీ అమ్మాలంటే చాలా కష్టము సేమ్ కలర్లో కలర్స్లో అయినా. సో డ్రెస్సెస్ అయితే సైజ్ వైజ్గా వస్తాయి, M to XXL అట్లా ఈజీగా అమ్మేయచ్చు అనేసి ఇంకా డ్రెస్సెస్ ఒక్కటే పెట్టుకున్నాను నేను, డ్రెస్సులు టాప్లో. ఇంకా కాలేజ్ ఇప్పుడు మొత్తం ఎక్కువ డ్రెస్సులు వేస్తున్నారు, శారీస్ అయినా కట్టుకుంటున్నారు కానీ ఎక్కువ డ్రెస్సులు అయితే వేస్తున్నారు అనేసి ఇంకొక 40,000 40,000 40 ఎబోనే మొత్తం డ్రెస్సులు తెచ్చేసిన, బ్రాండెడ్ టాప్స్ అట్లా 3 పీస్ సెట్స్ తెచ్చేసిన. తెచ్చినాక చాలా మంచిగా రన్ అయింది నాకు. నాకు సర్కిల్, మెయిన్ సర్కిల్ బాగుంది. నాకు చుట్టుపక్కల అక్కడ పరిచయమైన వాళ్ళైనా స్కూల్ టీచర్స్ వాళ్ళందరూ ఉండేది, వాళ్ళందరికీ మంచిగా ఇచ్చేసిన, మంచిగా సేల్ అయింది. మళ్ళీ స్టాక్ తెప్పిస్తూనే ఉండేదాన్ని. ఫస్ట్ ఇంట్లో స్టార్ట్ చేసినాక ఒక 7 ఆర్డర్స్ వచ్చినాయి. ఆర్డర్స్ వచ్చినాక అందులో అప్పుడేమో ఒక ఆర్డర్ వచ్చినాక లాక్డౌన్ అయిపోయింది. ఇక్కడ విజయవాడలో స్టార్ట్ చేసినప్పుడు 7 ఆర్డర్స్ వచ్చినాయి. ప్యాక్ చేసిన ఆ నెక్స్ట్ రోజే ఫుల్ వరదలు వచ్చినాయి అనమాట. చాలా వరకు కొంచెం మునిగిపోయింది మా విజయవాడలో మేమున్న సైడు. అప్పుడు ఒక వారం రోజుల దాకా మొత్తం స్టాప్ అయినాయి అనమాట, ట్రాన్స్పోర్టు, కొరియర్స్ అవన్నీ. ఇంకా అట్లా 1 వీక్ అట్లనే పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకా అవి పార్సల్ వేసేసిన అనమాట. అట్లా ఒకటి అయిపోయింది. అప్పుడేమో అట్లా అయింది, ఇప్పుడేమో ఇట్లా వరదల వల్ల పెండింగ్ అయిపోయింది. ఇంకా అట్లా కంటిన్యూ చేసిన, ఇంట్లో మంచిగా నడిచింది. ఒక 4-5 మంత్స్ 6 మంత్స్ దాకా. మేలో స్టార్ట్ చేసిన, మేలో శారీస్ తెచ్చిన, అవి పోలేదు. మళ్ళీ నెక్స్ట్ కొన్ని రోజులకి ఒక 2 మంత్స్ గ్యాప్ తీసుకొని డ్రెస్సెస్ తెచ్చిన, డ్రెస్సెస్ కంటిన్యూగా పోయినాయి. మళ్ళీ జనవరి 1కి ఇంకా నేను షాప్ అనేది బయట స్టార్ట్ చేసిన. అంటే ఫస్ట్ మా ఆయనకి నమ్మకం లేకుండే, సరే తేని ఇది చేస్తా అంటుంది అనేసి అనుకున్నాడు. కానీ నేను ఇంకా అన్నీ సేల్ చేయడం స్టార్ట్ చేసిన. దానివల్ల కొంచెం మా ఆయనకు కూడా ఓకే సేల్ అవుతున్నాయి, సేల్ చేస్తుందని ఒక నమ్మకం వచ్చింది. నిజంగా చెప్తున్నా, మన హస్బెండ్కైనా మన ఇంట్లో వాళ్ళకి మనకి సపోర్ట్ చేస్తలేరు అనుకుంటారు, కానీ మనం ఎంత వర్క్ చేస్తున్నామో అది అనేది నమ్మకం అనేది వాళ్ళకి రావాలి, మన ఇంట్లో వాళ్ళు చూడాలి అనమాట. మనం ఏదైనా పని చేస్తే దాంట్లో బాగా ఇన్వాల్వ్ కావాలి, అట్లా ఫ్యామిలీ చూసుకుంటూ మళ్ళీ చూసుకుంటూ పక్కా ఇన్వాల్వ్ కావాలి. మనం చేయాలనుకుంది ఖచ్చితంగా చెయ్యాలి. అట్లయితే వాళ్ళకి 100% నమ్మకం వస్తుంది. మనం చేసే పనిలో వాళ్ళకి నమ్మకం అనేది కలిగిస్తే ప్రతి ఫ్యామిలీలో నాకు తెలిసి సపోర్ట్ చేస్తారు. కొందరు ఫ్యామిలీలో చెయ్యరు, అంటే మామూలుగా వద్దులే అని అంటారు.
కొందరికి వర్క్ వచ్చినా కూడా అది చూపించండి, మీకు వచ్చు ఈ వర్క్ వచ్చు, దాంట్లో 100% మీరు ఎఫర్ట్ పెట్టి నేను ఇది చేయగలుగుతా అని మీ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పండి. తర్వాత ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. నేను ఇది ఒకటైతే చెప్తా, అందరూ అంటారు మాకు సపోర్ట్ చేయరు, మా ఇంట్లో చూడరు అది ఇది అని అంటారు. కొందరు ఫ్యామిలీలో చెయ్యరు నాకు తెలిసి. కొందరు ఫ్యామిలీలో చేసినా కూడా మనం అనేది నమ్మకం అనేది కలిగియాలి వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి. సో నా మీద మా ఆయనకి 100% నమ్మకం ఉంది, వచ్చింది. ఇంక అట్లా ఆఫ్లైన్ స్టార్ట్ చేసాము. సో ఇది అనమాట. దీనివల్ల అంటే వేరే వాళ్ళ త్రూ ద్వారా చేస్తే ఆ క్వాలిటీ ఎట్లా ఇస్తారో మనకు తెలియదు, ఫోటోలో ఉందే చూడాలి, మళ్ళీ రెస్పాన్స్ అవ్వరు, కొంచెం అన్ని అట్లా ఇష్యూస్ రావడం వల్ల నేను ఇంట్లో బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ కొరియర్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మనం పోస్టల్ వేస్తామా, డిటీడీసీ ఇవన్నీ ఛార్జెస్ కనుక్కోవాలి, మన ప్యాకింగ్ కవర్స్కి ఎంత ఛార్జ్ పడుతుంది ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి, కేజీకి ఎంత పడుతుంది, కేజీ ఎబో అయితే ఎంత పడుతుంది, కొరియర్ పార్సల్ అయితే ఎట్లా పడుతుంది, డిటీడీసీ ఎట్లా ఉంటుంది, పోస్ట్ ఆఫీస్లో ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కనుక్కున్నాను. నేనే సింగిల్గా కనుక్కున్నాను. అక్కడ ఏరియాలలో హోల్సేల్ షాప్ మార్కెట్ మొత్తం తిరిగాను, విజయవాడలో కూడా ఫస్ట్ నేర్చుకున్నంత ఇక్కడ ఎట్లా ఉంటుంది, హైదరాబాద్లో ఎట్లా ఉంటుంది, విజయవాడలో ఎట్లా ఉంది, వేరే సైడ్ ఎట్లా ఉంటుంది, నేను పర్సనల్గా వెళ్ళి చూసి ఇంకా అన్నిటి మీద ఇంకా తెలుసుకొని ఈ కొరియర్ ప్రాసెస్ తెలుసుకొని కొరియర్ కవర్స్ తెచ్చుకొని ఇంకా ఫొటోస్కి అవన్నీ మ్యాట్స్ అవన్నీ తెచ్చుకొని ఇంకా ఫైనల్గా అయితే నేను స్టార్ట్ చేసిన. ఫస్ట్ నేర్చుకోండి, ఏదైనా తెలుసుకున్నాక దాంట్లోకి నేర్చుకున్నాక ఏదైనా బిజినెస్లోకి దిగండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ పేషెన్స్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి, 100% కాక 1000% కూడా ఎఫర్ట్స్ పెట్టాలి. ఒక్కోసారి కూడా స్టాక్ ఉన్నా కూడా మనం ఏం టెన్షన్ పడొద్దు, మనకి ఎప్పటికైనా బట్టలు అనేది సేల్ అయిపోతాయి. సో నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. సో అట్లా నేను స్టార్ట్ చేశాను. నెక్స్ట్ షాప్ ఎట్లా స్టార్ట్ చేశాను, అది ఎట్లా ఐడియా వచ్చింది, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. షాప్ కూడా క్లోజ్ చేసాము, అది ఎట్లా అయిపోయింది, ఎంత లాస్ వచ్చింది, మేము ఎంత మనీ పెట్టినాము, ఎక్కడి నుంచి తెచ్చినాము, ఎంత లాస్ అయినాము, వాళ్ళు ఎట్లా మోసం చేసిర్రు, అన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.